బయట పెట్టడానికి కారణం ఏంటంటే లోపల మాట్లాడుకున్నారు అంటున్నాను. ఆ బలరాం కూడా మనం ఇదంతా బహిరంగంగా పెట్టింది. ఎవరు వచ్చినా మాట్లాడచ్చు, కానీ ఒకరు మాట్లాడినాక ఒకరు మాట్లాడే వ్యక్తికి మాట్లాడే అవకాశం ఇస్తాం. సామరస్యంగా, మంచితనంగా, ప్రేమతో మాట్లాడింది.
కూడా ఎక్కువ ఉన్నది, ఆరు ఏడు లక్షలు అవుతుంది, ఐదు ఆరు లక్షలు అవుతుంది, ఐదు లక్షల మీదనే అవుతుంది. మరి దానికి అందరూ గ్రామస్తుల సహకారం తీసుకొని కుల సంఘాలు, కులంలో ఇప్పుడు మా పదిహేను మంది ఫేమస్ ఉన్నాం. మేము కాకుండా ఫేమస్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు కొందరు ముస్లిమ్స్ ఉన్నారు, మందులోళ్ళు ఉన్నారు, కోమట్లు ఉన్నారు. వాళ్ళకి ఎంత వసూలు చేద్దాం ఇంటికి, మరి మనం ఎంత వసూలు చేస్తాం, మరి సంఘం ప్రకారం వసూలు చేద్దామా, ఇంటికి హౌస్ ప్రకారం వసూలు చేద్దామా, హౌస్ ప్రకారం చేద్దామా, అది మేము నిర్ణయం తీసుకుంటే అది ఊరందరికి సంబంధించింది కాబట్టి సర్పంచ్, ఉప సర్పంచ్ మనం అందరం కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చి ఒక ఒక హౌస్కు గింత, మా మా దీనిలో ఎన్ని హౌస్లు ఎన్ని ఫ్యామిలీ, మా సంఘ పొలం మేము నిర్ణయించుకొని మేము తీసుకొచ్చి గ్రామ కమిటీ తీసుకుంటాం. అట్లా అందరం తీసుకొని ఇట్లా ఒక
అందరు ఊయకూరి ఏదున్నా అంటే పెట్టిరు, పెట్టకుండా మేము ఏమనుకోతుంది, పెట్టిరు కాబట్టి అడుగుతున్నాం. ఎలక్షన్ హామీలో పెట్టిరు కాబట్టి అది నిదానంగా చేసుకోరు. ఏ విధంగా చేసుకుంటారు మీరు పాలకులు డిసైడ్ చేసుకోరు. అందరికి ఊయకూరు అని నా అభిప్రాయం. అది తర్వాత మీ ఇష్టం.
ప్రాంతాలలో వదిలేస్తే ఏమైతుందంటే మళ్ళీ మన పంట పొలాలలో కానీ మన ఇళ్లలో కానీ వచ్చి ధ్వంసం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కనుక
బాధ్యత మొత్తం మేమే తీసుకుంటాం. ఇక.
బాధ్యత తీసుకో అంటే మీ అందరి ఇష్టంతో, ఏదో నా ఒక్కడి ప్రకారంగా నా సభ్యులందరి ప్రకారంగా కాదు, దయచేసి మన్నించుర్రి. కనుక అందరం కలిసి కట్టు వేసుకుని మనం ఊరు బాగుండేటట్టు మనము చేసుకుందామని నా యొక్క.